చిరంజీవి ఇది ఓ పేరు కాదు, బ్రాండ్. ఎన్నో దశాబ్దాలుగా తెలుగు సినిమాని రూల్ చేస్తున్న ఇంద్రసేనుడు. అసలు డ్యాన్స్ అంటే ఏంటో చెప్పేందుకు ఓ పర్ఫెక్ట్ ఉదాహరణ. నటనతో, యాక్షన్తో, డ్యాన్సులతో నాటి తరాన్ని నేటి తరాన్ని ఉర్రూతలూగించిన one and only boss, the legend megastar చిరంజీవిది చెరిపేస్తే చెరిగిపోయే ముద్ర కాదు, తరతరాలు మారిన చెరగని సంతకం. మోహన్ లాల్ కేరళ ప్రజల సొత్తు, దేశంలో ఉన్న బెస్ట్ యాక్టర్స్లో ముందు వరుసలో ఉండే నటుడు. మాలీవుడ్ మొత్తం గర్వంగా లాల్ ఏటన్ మా పొగరు అంటూ చెప్పుకునే లెజెండ్. అమితాబ్ బచ్చన్ నుంచి రజనీకాంత్ వరకు ఎంతోమంది నటీనటులు the complete actor అని పిలిచే సూపర్ స్టార్. అలాంటి ఓ మెగాస్టార్, ఇలాంటి ఓ సూపర్ స్టార్లో ఎవరు గొప్ప అంటే ఏం చెబుతారు? సింపుల్గా చెప్పాలంటే తెలుగువారికి చిరంజీవి ఎంత గొప్పో మలయాళీలకు మోహన్ లాల్ అంతే గొప్ప. ఇది ఎవరూ కాదనలేని నిజం. అలాంటి ఇద్దరిని కంపేర్ చేస్తూ తాజాగా నెటిజన్లు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెడుతున్నారు. చిరు వర్సెస్ మోహన్ లాల్, అసలు ఇది ఎందుకు మొదలైందో, ఎవరు మొదలు పెట్టారో తెలియదు. కానీ ట్విట్టర్లో ప్రస్తుతం చిరంజీవి వర్సెస్ మోహన్ లాల్ అంటూ ఓ ట్రెండ్ నడుస్తోంది. చిరంజీవి యాక్టింగ్ ముందు మోహన్ లాల్ చాలా తక్కువ అంటూ మెగా అభిమానులు, అసలు యాక్టింగ్ అనే మాటకి డెఫినిషనే మోహన్ లాల్ అంటూ మాలీవుడ్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కొన్ని పోస్టులైతే అటు చిరంజీవిని ఇటు మోహన్ లాల్ని కించపరిచేలా కూడా ఉన్నాయి. అయినా ఇద్దరు లెజెండ్స్ని పట్టుకుని ఎవరు గొప్ప అని కొట్టుకోవడం ఏంటో అర్థం కావటం లేదు అంటూ కామన్ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే వారి వారి ఇండస్ట్రీలో ఇద్దరు గొప్పవాళ్లే. చిరంజీవి సాధించిన విజయాలు, తెలుగువారికి తెచ్చిన గౌరవం ఎప్పటికీ చిరస్మరణీయం. అలానే కేరళ గడ్డకి లాల్ ఏటన్ ఎప్పటికీ ఓ ముద్దుబిడ్డే. కనుక ఇలాంటి పిచ్చి పిచ్చి కంపారిజన్లు సోషల్ మీడియాలో చేయడం కరెక్ట్ కాదు. ఇలా ఇద్దరిలో ఎవరు గొప్ప అంటూ ఫ్యాన్స్ కొట్టుకోవడం మాట పక్కన పెడితే మోహన్ లాల్, చిరంజీవి ఇద్దరికీ ఒకరిపై ఒకరికి పరస్పరం ఉన్న అభిమానం, ప్రేమ, గౌరవం ఎప్పుడూ ప్రత్యేకమే. ఈ విషయాన్ని ఎన్నో సందర్భాల్లో అటు చిరంజీవి ఇటు మోహన్ లాల్ ఇద్దరూ అనేకసార్లు ప్రకటించారు. మోహన్ లాల్ని ముద్దుగా లాల్ ఏటన్ అంటూ చిరు పిలిస్తే చిరంజీవిని my dear చిరు అంటూ మోహన్ లాల్ ప్రేమగా పలకరిస్తుంటారు. కనుక ఇలాంటి ఫ్యాన్ వార్ని వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంకరేజ్ చేయలేదనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే మోహన్ లాల్ నటించిన ఎంపురాన్ చిత్రం మార్చి ఇరవై ఏడున మలయాళంతో పాటు తెలుగు సహా పలు భాషల్లో రిలీజ్ అవుతోంది. తెలుగులో ఈ సినిమాపై మంచి అంచనాలున్నాయి. ఈ చిత్రంతో మోహన్ లాల్ మరోసారి తన బాక్సాఫీస్ పవర్ చూపిస్తారంటూ ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఇలాంటి వేళ తెలుగులో ఎంపురాన్ చిత్రంపై నెగిటివిటీ తేవాలనే ఉద్దేశంతోనే కొంతమంది ఫ్యాన్స్ మధ్య ఇలాంటి వార్లకి తెరలేపుతున్నారనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి.